గణపతి పండుగ వచ్చిందంటే చాలు గల్లీ గల్లీకో గణపతి విగ్రహం పెట్టుకొని నవరాత్రి పూజలు చేస్తుంటారు భక్తులందరూ. ఇక అట్లనే సిద్దిపేట జిల్లా దుబ్బాకలున్న గీళ్ళు మాత్రం మండపంలో గణపతిని పెట్టుడే కాదు, సైబర్ నేరాల పట్ల పబ్లిక్ కు అవగాహన కల్పించనీకి మండపం అంతా ఫ్లెక్సీలు ఎట్లా పెట్టిండ్రో చూడుండ్రి. ఇక సైబర్ మోసాలు జరగకుండా పబ్లిక్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒకవేళ మోసపోయినట్లయితే పోలీసు వాళ్ళని ఎట్లా సంప్రదించాలనోనని అన్ని వివరాలను ఫ్లెక్సీలో కొట్టించి పెట్టిండ్రు గిట్లా.
ఈ సంవత్సరం మేము సైబర్ మోసాలపై అవగాహన కల్పించడానికై వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సైబర్ మోసాల పట్ల అవగాహన యువతకు చాలా అవసరం. ప్రాణ నష్టం భారీగా జరుగుతున్నందున యువత సైబర్ మోసాలకు ఎలా పాల్పడకూడదు అనే విషయంపై అవగాహన జరిపించడం కోసం మేము ఈసారి పోయిన సంవత్సరం కూడా మేము ఓటు హక్కుపై కార్యక్రమం చేపట్టాము.
ఆగో ఇన్నారు కదా ముచ్చట, సైబర్ మోసాలు చేయబట్టి చాలా మంది ఆగమాగమైతున్నారు. గందుకే జనాల్ని అలర్ట్ చేసి మోసపోకుండా ఉంచాలని గీ తీరుగా ఆలోచన చేసిండ్రట. అంతకు మొదలు కూడా గిట్లనే ఓటు హక్కు మీద అవగాహన కల్పించనీకి మండపాన్ని తయారు చేసిండ్రట. ఇక ఇప్పుడేమో సైబర్ మోసాల పట్ల పబ్లిక్ ను అలర్ట్ చేయనీకి గీ తీరుగా ప్రచారం చేస్తున్నారన్నట్టు. అటు భక్తితోని పాటు ఇటు సమాజం గురించి ఆలోచనలు చేస్తున్న గీళ్ళు నిజంగా చాలా గ్రేటే. గీళ్ళు చేసే పనులు చాలా మందికి ఆదర్శం కూడా అవుతున్నాయి. సమాజం పట్ల బాధ్యతగా ఆలోచనలు చేసుకుంటా అవగాహన కల్పిస్తున్న గీళ్లను పోలీసోళ్ళు కూడా తారీఫ్ చేస్తున్నారు.